వైసీపీ పార్టీ గెలుపే తమ లక్ష్యమని ప్రబోధ సేవా సమితి హిందూ జ్ఞానవేదిక సభ్యులు పేర్కొన్నారు. అనంతపురం జిల్లా తాడిపత్రి సమీపాన ప్రబోధ సేవా సమితి ఉంది. kavali ప్రాంతంలో ఉన్న ఆ సంస్థ సభ్యుల ఆధ్వర్యంలో ఉగాది క్యాలెండర్ను ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి ఆవిష్కరించడం జరిగింది. ఈ సందర్భంగా సభ్యులు మాట్లాడుతూ శ్రీ ఆచార్య ప్రబోధానంద యోగీశ్వర స్వామి వారి ఆదేశాల మేరకు తాము పనిచేస్తున్నట్టు వివరించారు. kavaliలో ఎమ్మెల్యేగా రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డిని గెలిపించేందుకు తమ సంస్థ సభ్యులు పనిచేస్తారని ఈ సందర్భంగా వివరించారు. ఈ కార్యక్రమంలో కేతిరెడ్డి జగదీశ్వర్ రెడ్డి, డాక్టర్ మనోహర్ బాబు, ఆర్యవైశ్య నేత మామిడి రామకృష్ణ, సమితి సభ్యులతో పాటు పలువురు పాల్గొనడం జరిగింది.
శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వర్ల వారికి, రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం. సార్, మిమ్మల్ని ప్రత్యక్షంగా కలుసుకునే ఏర్పాటు మాకు అవకాశం కలిగించండి, అంతే. ఇంకా అంతకు మించి మాకేమొద్దు సార్. భవిష్యత్తులో భవిష్యత్తులో సార్.
శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగేశ్వరుల వారు పాదపద్మకు నమస్కరిస్తూ స్వామివారిచే తెలుసుకుంటున్న అంటే ప్రబోధ సేవా సమితి హిందూ జ్ఞాన వేదిక స్వామివారి సంస్థ తరపున వచ్చిన ప్రతినిధులుగా అందరం మన kavali నియోజకవర్గ అభ్యర్థిగా పోటీ చేస్తున్న రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డికి మద్దతు తెలియజేస్తూ వారి విజయంలో పాల్పంచుకునేదానికి సంస్థ పెద్దలు ఆదేశాల మేరకు అందరం ప్రయత్నం చేస్తామని, గట్టిగా కృషి చేస్తామని, విజయంలో పాల్పంచుకుంటామని, జగన్ గారి నాయకత్వంలో అలాగే ప్రతాప్ కుమార్ రెడ్డి గారి నాయకత్వంలో పనిచేస్తామని ఆ సంస్థ తరఫున తెలియజేస్తున్నాం. ప్రబోధ సేవా సమితి హిందూ జ్ఞాన వేదిక త్రైత సిద్ధాంతం
ప్రబోధ సేవా సమితి. తాడిపత్రి
శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగేశ్వరుల వారిచే నెలకొల్పబడి అనంతపురం జిల్లా తాడిపత్రిలో ఆశ్రమం ఉంది.
కృష్ణ మందిరం.
ఆ సంస్థ తరపున నాలుగైదు రాష్ట్రాల్లో జ్ఞానం తెలుసుకుంటున్నారు. ఆ సంస్థ తరపున స్వామివారి భక్తులుగా శిష్యులుగా ఉన్న వాళ్ళందరూ, సభ్యులుగా ఉన్న వాళ్ళందరూ వాళ్ళ వాళ్ళ నియోజకవర్గాల్లో మద్దతు తెలియజేస్తూ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానికి గెలుపొందడానికి కృషి చేస్తున్నారు.